అందరికీ నమస్కారం. వృషభరాశి వారికి ఈరోజు జరిగే శుభాలు అశుభాలు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు శనిదేవుడి మంత్రాలను జపించడం మీకు మంచిది. కొంతమంది గతంలో ఇష్టపడిన పొరుగువారితో మంచి సంబంధాలను పెంచుకుంటారు. మీకు అవసరమైనది ఏదైనా లభిస్తుంది. గృహ జీవితంలో కొంతమంది మీకు చాలా మంచి సలహా ఇస్తారు మరియు దానిని స్వీకరించడం ద్వారా మీరు మీ సంబంధంలో ముందుకు సాగుతారు. ఈ రోజు మీ ప్రేమ జీవితం సాధారణంగా ఉంటుంది. ఈ రోజు డబ్బు ఆదా చేయడం మీకు మంచిది, సులభంగా ఉంటుంది. మంచి ఆదాయంతో మీరు భవిష్యత్తు గురించి ఆలోచించగలుగుతారు. ప్రస్తుతం వ్యాపారంలో ఏమి జరుగుతున్నదో దానిపై మీ దృష్టిని కేంద్రీకరించండి. ప్రత్యేక వ్యక్తితో అకస్మాత్తుగా సమావేశం మీ కెరీర్ దిశను మార్చవచ్చు. ఉద్యోగులు జాగ్రత్తగా ఉండాలి. అధికారులు ఏదైనా పొరపాటు కారణంగా మీపై కోపంగా ఉండవచ్చు. ఎక్కువ ఒత్తిడి తీసుకోవడం వల్ల చక్కెర స్థాయి పెరుగుతుంది. కావున జాగ్రత్తగా ఉండండి. షుగర్ వ్యాధి ఉన్నవారు సమయానికి చెకప్లు చేయించుకుంటూ ఉండండి. దేవునిపై విశ్వాసం కొనసాగుతుంది. జీవితంలో అకస్మాత్తుగా సానుకూల మార్పులు సంభవించవచ్చు. కష్ట సమయాల ముగింపును సూచిస్తూ అదృష్ట చక్రం తిరుగుతుంది. జీవితంలోని అన్ని రంగాల్లో సమతుల్యతను పునరుద్ధరించవచ్చు. కొత్త మార్పు సమీపిస్తుంది. మీరు సానుకూలంగా లేదా ప్రతికూలంగా తీసుకున్న ఏ చర్యలైనా భవిష్యత్తులో ఫలితాలు తెస్తాయి. మీ వృత్తి జీవితంలో త్వరలో మంచి అవకాశాలు కనిపించవచ్చు. పెండింగ్ పనులు చివరకు పూర్తవుతాయి. పోటీ పరీక్షలు అనుకూలమైన ఫలితాలను ఇస్తాయి. దేవునిపై భక్తి మరియు విశ్వాసం పెరుగుతాయి. పనులను పూర్తి చేయడానికి కొత్త విధానాలు ప్రయత్నించండి. పిల్లల కోసం ఆరాటపడే జంటలు తమ కోరికలు నెరవేరవచ్చు. ఈ రోజు ఈ రాశి వారి మనసు మతపరమైన మరియు సామాజిక పనుల్లో నిమగ్నమై ఉంటుంది. మీరు ఈ రోజు బంధువుకు కూడా సహాయం చేయవచ్చు. ఈ రోజు మీ కుటుంబం నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. మీ నక్షత్రాలు మీకు అనుకూలంగా ఉన్న కొన్ని అవకాశాలను ఇస్తుంది. కొన్ని కారణాల వల్ల ఈ రోజు మీరు ఒక యాత్రకు వెళ్లే అవకాశం కూడా పొందవచ్చు. ఈ రోజు మీ స్నేహితులకు మీరు సహాయం చేయడానికి ముందుకు రావచ్చు. మీరు మీ తండ్రి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ రోజు మీరు విలాసాలను సంపాదించడానికి డబ్బు ఖర్చు చేయవచ్చు. కానీ రిస్క్ తీసుకుని తప్పు చేయడం వల్ల మీకు లాభాలు వస్తాయి. రిస్క్ తీసుకుంటే మీరు అనుకున్నది సాధిస్తారు. మీకు కొన్ని లాభాలు కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి ఈ రోజు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఉద్యోగ వ్యాపారాల్లో సమస్యలు పరిష్కరించడం కొంత కఠినంగా ఉంటుంది. సానుకూల పరిస్థితులు ఏర్పడడానికి కొంత సమయం పడుతుంది. నిరాశ చెందకండి. కఠిన శ్రమ, సహనం ఫలితాన్ని ఇస్తుంది. నూతన వస్తువులు సేకరిస్తారు. ఆదాయం సామాన్యంగా ఉంటుంది. ఖర్చుల విషయంలో ఆచితూచి నడుచుకోండి. ఆరోగ్యం సహకరిస్తుంది. ఈ రాశి వారికి కొన్ని సవాళ్లు రోజంతా ఉంటాయి. అయితే మీరు మీ ప్రయత్నాలతో సమయాన్ని మెరుగుపరుస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కొత్తగా ఏదైనా ప్రారంభించడానికి సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే ప్రభావవంతమైన వ్యక్తుల మద్దతు మరియు సహకారం లభిస్తుంది. మీ సామాజిక లేదా రాజకీయ ఇమేజ్ మంచిగా ఉంచుకోండి. పొరుగు వారితో మీ సంబంధంలో చేదు రానివ్వకండి. మీరు పనికిరాని కార్యకలాపాలపై దృష్టి పెట్టకపోతే మంచిది. మానసిక ప్రశాంతత పొందడానికి ఒంటరిగా లేదా మతపరమైన ప్రదేశంలో కొంత సమయం గడపండి. మీరు వ్యాపారంలో విస్తరణ కోసం ప్రణాళికలు చేస్తుంటే దానికి సంబంధించి మరికొన్ని సమాచారాన్ని పొందడం ముఖ్యం.
సహోద్యోగుల నిర్ణయాలకు ప్రాముఖ్యత ఇవ్వండి. మీకు ఖచ్చితంగా సరైన పరిష్కారం లభిస్తుంది. ఈ సమయంలో మీరు గొప్ప ఆర్డర్ పొందవచ్చు. మీ భావోద్వేగాలను సమతుల్యంగా మరియు నియంత్రణలో ఉంచుకోండి. ఈ రాశి వారికి మీ ఆరోగ్యం బాగానే ఉంటుంది. కానీ ఈ రాశి వాళ్ళ కొంతమందికి మోకాళ్ళ నొప్పులు, వెన్నునొప్పి, తలనొప్పి యొక్క ఫిర్యాదులు ఉండవచ్చు. ఈ రోజు మీరు వ్యాపారంలో కొత్తగా ఏదైనా చేయడానికి ప్రయత్నిస్తారు. అయితే మీరు భాగస్వామ్య పనిలో జాగ్రత్తగా ఉండాలి. సోమర్తనం మరియు ఆందోళన అలాగే ఉంటాయి. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. ప్రత్యర్థులతో వాదనలకు దిగకండి. నిప్పు మరియు నీరు ఉన్న ప్రదేశాలకు దూరంగా ఉండండి. అయితే మధ్యాహ్నం తర్వాత లావాదేవీల విషయంలో లాభం ఉంటుంది. ఉద్యోగంలో ప్రమోషన్ ఉండవచ్చు. పిల్లల పురోగతిలో మనసు సంతోషంగా ఉంటుంది. గృహ జీవితంలో శాంతి ఉంటుంది. ఈ రాశి వారు పట్టుదలతో కొన్ని కార్యాలు పూర్తి చేసుకోగలుగుతారు. అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి. మీ ఆలోచనలు ప్రణాళికబద్ధంగా ఉంటాయి. తలచిన కార్యాలన్నీ విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు. బంధుమిత్రుల మర్యాద మన్ననలు పొందుతారు. అనారోగ్య బాధలు ఉండవు. సహ ఉద్యోగులకు సహకరించే అవకాశం లభిస్తుంది. మీ వ్యాపారంలో పారదర్శకతను కాపాడుకోండి. కుటుంబ సభ్యుల ఆరోగ్యం గురించి మీరు ఆందోళన చెందుతారు. మీరు అనుకున్న పని సకాలంలో పూర్తవుతుంది. ఆర్థిక విషయాల గురించి మీరు కొంచెం ఆందోళన చెందుతారు. మీ సామాజిక బాధ్యతలు పెరగవచ్చు. ఈ రాశివారు ఈరోజు ముఖ్యంగా నీటికి, అగ్నికి దూరంగా ఉండండి. ఈరోజు ఈ రాశివారు నదుల వద్దకు, చెరువుల వద్దకు, జలాశయాల వద్దకు వెళ్ళకండి. ప్రమాదం జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. కావున జాగ్రత్తగా ఉండండి. ఈ రాశివారి అదృష్ట సంఖ్య వచ్చేసి 5. అదృష్ట రంగు వచ్చేసి ఆకుపచ్చ రంగు. మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.